ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. శ్రీమన్ మహాభాగవత వైభవాన్ని శౌనకాది మహర్షులతో సూతుడు చెప్తూ ఉన్నాడు. మనసులో మాయామర్మం లేకుండా నిరంతరం కూడా హరినామస్మరణ చేస్తూ ఉండేటటువంటి వాడికి మోక్షం కరతలామలకము అన్నాడు. అంతేకాదు, భువనశ్రేణి అమోఘలీలుడకుచున్ పుట్టించు రక్షించు అంత విధింజేయు మునుంగుడందు బహుభూత వ్రాతముందాత్మ తంత్ర విహార స్థితుడై షడింద్రియ సమస్త ప్రీతి ఎందవులన్ దివిభంగను జిక్కుడు ఇంద్రియములంత్రిపున్ నిబంధించుతున్ అంటాడు. ఈ యొక్క శ్రీమన్నారాయణుడు ఈ సకల భవనజాలాన్ని తన అమోఘమైనటువంటి లీలా విలాసం చేత పుట్టిస్తూ ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు, లయం చేస్తూ ఉంటాడు. కానీ తాను మాత్రం జన్మ మరణాలతో నిమగ్నం కాడు. అసలు పుట్టుకే లేనటువంటి వాడు పుట్టాడు అన్నాడు పోతన గారు ఒక సందర్భంలో. కాబట్టి ఆయనకు ఆయనే అవతరిస్తాడు, ఆయనలో ఆయనే లోపల ఇమిడిపోతూ ఉంటాడు. అనేకమైనటువంటి ప్రాణి సమూహాల్లో తాను ఆత్మస్వరూపుడై ఉంటాడు. వాసనాత్ వాసుదేవస్య వాసితంతే జగత్రయం సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే అని. అంటే సమస్త ప్రాణుల యందు కూడా అంతర్యామిత్వాన్ని పొందినటువంటి భగవంతుడికి జననమేంది, మరణమేంటి అని కూడా మానవులకు మాత్రమే, సమస్త భూతములకు మాత్రమే చెబుతూ, కాబట్టి ఎంతో దూరంలో అందకుండా స్వర్గంలాగా ఉండి కూడా జీవుల ఇంద్రియాలకు కావాల్సినటువంటి యొక్క ఆహారాన్ని అందిస్తూ సంతోషాన్ని సంతరింపజేస్తూ తాను మాత్రం ఇంద్రియాలకు అతీతుడుగా ఉంటాడు, నియంతగా ఉంటాడు, నిగ్రహించేవాడుగా ఉంటాడు, నిర్వహించేవాడుగా ఉంటాడు. ఉండి మనలో ఉన్నటువంటి వాసుదేవుడు ఇంద్రియాలను తన ఇష్టం వచ్చినట్టుగా త్రిప్పుతూ ఉంటాడు. అటువంటి మహానుభావుడు లోకేశ్వరుడైనటువంటి శ్రీహరి లీలా విలాసంగా దీన్ని లీలా విభూతి అంటారు. నిత్య విభూతి అంటే శ్రీవైకుంఠం. మన సంప్రదాయ ఇస్కాన్ లాంటి సంప్రదాయం, గౌడీయ సంప్రదాయం లాంటి వాళ్ళకి అది గోలోకం, దుర్గా గర్గ సంహిత ప్రకారంగా. మామూలుగా స్వామివారి యొక్క నిత్య విభూతి ఎక్కడ ఉంటుంది అంటే శ్రీవైకుంఠంలో ఉంటుంది, పాలసముద్రంలో ఉంటుంది, పరమపదంలో ఉంటుంది. ఇది లీలా మాత్రంగా ఉండేటటువంటి భువన భాండములన్నీ కూడా, అండపిండ బ్రహ్మాండాదులన్నీ కూడా లీలామాత్రంగా ఉండేవి, స్థిరంగా ఉండేటువంటి నిత్య విభూతి అంటారు. కాబట్టి ఆయన అన్నింటిలో కూడా ప్రవర్తిస్తూ ఉన్నప్పటికీ కూడా అనేక రకాల రూపాలు ధరిస్తూ ఉంటాడు, అనేక రకాల పేరుతో పిలువబడుతూ ఉంటాడు. కళా మర్మజ్ఞుడు కానీ అజ్ఞుడు ఆయన. నాట్యంలోని అందచందాలను అర్థం చేసుకొని ఆనందించి అభినందించినట్లే వితర్కాలు కుతర్కాలు కూడా నేర్చినటువంటి మహానుభావుడు, చతురుడు, మహాచతురుడు. తర్కశాస్త్ర పాండిత్యం ఎంత ఉన్నప్పటికీ కూడా భగవంతుని సత్యస్వరూపాన్ని మనసు చేత కానీ వాక్కు చేత కానీ ఇంత అంత అని ఎవడు చెప్పలేడు అన్నాడు. చూసారా? అయితే ఎట్లా తెలుస్తుందయ్యా అంటే, ఇంచుకమాయలేకమదినెప్పుడు బాయని భక్తితోడ వర్తించుతూ ఎవడే నికరి దివ్య పదాంబుజ గంధరాశ సేవించు అతండిరంగు అరవింద భవాదులకైన దుర్లభోదంచితమైన యహరి ఆహరి ఉదార మహాద్భుత కర్మ మార్గముల్. వంచన లేకుండా, మోసం లేకుండా, నిశ్చలమైనటువంటి భక్తితో ప్రవర్తిస్తూ నారాయణ చరణారవింద సుగంధాన్ని సేవించే మహాత్ముడు బ్రహ్మాదులకు సైతం కూడా అందుబాటులో లేనటువంటి అవగాహన కానటువంటి భగవంతుని అత్యద్భుతమైనటువంటి లీలా విశేషాలను అవగతం చేసుకుంటాడట అని చెప్పి శౌనకాది మహర్షులతో సూతుడు అంటున్నాడు, మహానుభావులారా, మీరంతా అదృష్టవంతులయ్యా. ఈ భాగవతం పుణ్యకీర్తనుడైన భువనేసు చరితంబు బ్రహ్మతుల్యంబైన భాగవతము సకల పురాణరాజము తుల్లి లోక భద్రముగ ధన్యముగ మోదముగ ప్రీతి భగవంతుడగు వ్యాస భట్టారకుడనర్చి సుకుడనియడి తన సుతిని చేత చదివించినంతయు సకల వేదేతిహాసముల లోపల నెల్ల సారమైన ఈ పురాణమెల్ల ఎలమినా శుకయోగి గంగ నిడుమ నిల్చి ఘన విరక్తి యొదవి మనులతోడ ఉపవిష్టుడగు పరీక్ష నరేంద్రుండు చెప్పె వినుడు. ఎట్లా ఆవిర్భవించింది శ్రీమద్ మహాభాగవతం అంటే చెప్తున్నాడు. శ్రీమద్భాగవతం లోకంలో పుణ్యకీర్తనుడైనటువంటి చరిత్రం, రామనారాయణ యొక్క వైభవం, కృష్ణ వైభవం, కృష్ణమూలం, ఇది పరబ్రహ్మ ప్రతిరూపమైనటువంటిది, సర్వ పురాణాలకు శిఖరాయమానమైనటువంటిది. ఈ మహాగ్రంథాన్ని పూర్వం లోక కళ్యాణం కోసంగా భగవంతుడైనటువంటి సాక్షాత్ మహర్షి వ్యాసభట్టారకుల వారు అత్యంత పవిత్రంగా, ఆనందమయంగా, అనురాగపూర్వకంగా రచించి మనకు అందించాడు. అలా రచించినటువంటి ఈ శ్రీకోశాన్ని, ఈ గ్రంథాన్ని సమగ్రంగా తన పుత్రుడైనటువంటి శ్రీ శుకమహర్షి చేత పఠింపజేశాడు.
సమస్త వేదాలలో ఇతిహాసాలలో సారభూతమైనటువంటి భాగవతాన్ని ఆ శుకయోగీంద్రుడు గంగానది మధ్యలో మునుల మధ్య ఉండి అత్యంత విరక్తుడై ప్రాయోపవేశాన్ని సిద్ధపడి ఉన్నటువంటి పరీక్షిత్ మహారాజు గారు అడిగితే సెలవిచ్చాడు అని చెప్పాడు. ఇది ఆవిర్భావానికను అంటే కృష్ణ భగవానుడు ధర్మజ్ఞాన సమేతంగా తన లోకానికి వెళ్ళిపోయిన తర్వాత లోకంలో కలియుగం ప్రవేశించింది. ఎప్పుడైతే కృష్ణ నిర్యాణమైందో ఆ రోజే కలియుగం ప్రవేశించింది అంటారు. కలికాల దోషాలనేటటువంటి గాఢాంధకారంలో దిక్కు మొక్కు తెలియకుండా చిక్కుపడి ఉన్నటువంటి మానవులకి ఇప్పుడు ఈ మహాపురాణం సూర్యోదయంలాగా అత్యంత ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. ఆనాడు ఆ మహర్షుల ముందు మహాతేజస్విగా ఉండేటటువంటి శ్రీహరిలీలను కీర్తిస్తూ ఉన్న బ్రహ్మర్షి శ్రీ శుకమహర్షి వల్ల నేను నేర్చుకున్న విధంగా నా మనస్సుకు స్ఫురించినంత వరకు మీకు వినిపిస్తాను అన్నాడు సూత మహర్షి, సూతుడు. చూసారా? అటువంటి సూత మహర్షి ఏ యుగంలో, ఏ ప్రదేశంలో, ఏ ఉద్దేశంతో వ్యాసుల వారిని భాగవతం రచించమని అర్థించారు? ఆ వ్యాస భగవానుడు ఎందుకోసంగా ఎంతో ఆలోచించి మహాగ్రంథాన్ని రచించాడయా? ఆయన కుమారుడైనటువంటి శ్రీశుకుడు ఎటువంటి ఆదరంతో పరీక్ష మహారాజు గారికి భాగవత కథ వినిపించాడు? ఆ విషయమంతా మాకు చెప్పాల్సింది అన్నాడు. ఎట్లా ఆవిర్భవించింది ఈ పరీక్ష మహారాజు గారికి శుకమహర్షి చెప్పడం ఏమిటి? ఆ సందర్భం ఎందుకు వచ్చింది? ఆయన కానీ అడిగాడా, లేక ఈయన కాని పోయి చెప్పాడా? దీనికి కారణం ఏమిటి అని అడిగాడు. అంటే పైగా ఏమంటున్నావు నువ్వు విద్వన్మణి, వ్యాసపుత్రుడైనటువంటి శుకుడు విరాగి అంటున్నావు, మహాయోగి అంటున్నావు, సమదర్శనుడు అంటున్నావు, బ్రహ్మజ్ఞాని అంటున్నావు, మాయలకు అతీతమైన వాడు అని చెబుతున్నావే, బాగానే ఉంది. నిగూఢమైనటువంటి ప్రవర్తన గలవాడు అవడం చేత మూఢినిలోగా, మూర్ఖుళ్లాగా, పిచ్చివాళ్లాగా లోకానికి కనిపిస్తాడు. అలాంటి మహానుభావుడికి ఎటువంటి భేదాలు వంటవని చెప్పాడు. చూసారా, ఇక్కడ ఒక చమత్కారం చెప్తారండి. శుకుడు గోచియులేక పైజనజూచి తోయములందు లజ్జగులిం లజ్జగుంజ లంజకుజ శుకుడు గోచియులేక పైజనజూచి తోయములందు లజ్జగుంకిలిడిన చీరలొల్లక సల్లులాడడి దేవ కన్యకలు హా సుఖయంచు వెనక జనంగ వ్యాసుని జూచి ఎం సుఖములంధరించి సిగ్గున సుఖిరంధర ధీనిధి. వ్యాసుడు, వ్యాసపుత్రుడైనటువంటి శుకుడు, వీళ్ళిద్దరి మధ్య తేడా చెప్తున్నారు. వ్యాసుడేమో భోగి, శుకుడేమో విరాగి.
ఒకరోజు కొంతమంది దేవకన్యలంతా కూడా స్నానాలు చేస్తూ ఉన్నారట. ఆ సమయంలో ఈ శ్రీశుకుల వారు దిగంబరుడై ఒక పిచ్చివాళ్లాగా ఉంటాడు కదా, తత్వజ్ఞానం తెలిసినటువంటి వాడికి వస్త్రాలతోటి భోగాలతో పని ఉంది. అందుకని ఈ శుకుడు ఒంటి మీద ఏమి లేక గోచి కూడా లేకుండా అటువైపు వెళుతూ ఉన్నాడట. అది చూచినటువంటి వాళ్ళు ఈ స్నానాలు చేస్తున్నటువంటి దేవకన్యలు ఏమాత్రం కూడా చలించలేదట, స్పందించలేదట, సిగ్గుపడలేదట. అదేమిటయ్యా, మగవాడు అటుపక్క పోతూ ఉంటే ఆడవాళ్ళు స్నానం చేస్తూ ఉంటే వాళ్ళు చలించకపోవడం ఏమిటి, బట్టలు గబగబా హడావిడిగా వేసుకోవాలి కదా అంటే అలాంటిదేమీ లేదు, చీరలే ధరించలేదు, ఆయన్ని పట్టించుకోనే లేదు. అంతేకాకుండా ఉల్లాసంగా వాళ్ళు వాళ్ళ జలగాలలో స్నానాలు చేస్తూనే ఆ జల్లలాడుకుంటూ ఉన్నారు. ఇంతలో వెనపక్క వాళ్ళ తండ్రి వ్యాస భగవానుడు సుకుడా సుకుడా సుఖ సుఖ ఆగునాయనా ఆగునాయనా అని పిలుస్తూ అడవే వచ్చేవాడికల్లా ఈ దేవకాంతలంతా కూడా ఆయన చూచి గబగబా గబగబా ఎంతో సిగ్గుతోటి తమ తమ చీరల్ని కట్టుకున్నారు అని చెప్పాడు. అంటే శుకుడు పోతుంటే, మరి వ్యాసుడి కంటే శుకుడు కుర్రవాడు కదా, శుకుడు పోతుంటే పట్టించుకోలేదు వాళ్ళు, ఏముందిలే అనుకున్నారు. శుకుడు తండ్రి పోతూ ఉంటే ఆయన వృద్ధుడు కదా వ్యాస భగవానుడు, ఆయన పోతూ ఉంటే గబగబా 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 హడావిడిపోయి బట్టలు కట్టుకొని కూర్చున్నారట వాళ్ళు. అటువంటి దిగంబరుడు నవయోగుడు అయిన తన తనయుని చూచి సిగ్గుపడి చీరలు ధరించకుండా వస్త్రాలు కట్టుకొని వచ్చినటువంటి వృద్ధుడైనటువంటి తనను చూచి సిగ్గుతో వస్త్రాలు కట్టుకున్న దేవకాంతను చూచి ఆశ్చర్యపడి వ్యాసుడు అందుకు కారణమేమిటి అని అడిగాడట. నీ కుమారుడికి స్త్రీలు పురుషులనే భేదం లేదు, అంతేకాక ఆయన నిర్వికల్పుడు, వికల్పాలు లేనటువంటి వాడు. మరి నీలో ఆడా మగ అనే భేదభావం ఇంకా పోలేదు, నీకు ఆయనకు ఎంతో అంతరం ఉంది అన్నాడట. అటువంటి మహానుభావుడు శుకుడికి నమస్కరిస్తూ ఆయన చెప్పినటువంటి యొక్క విషయాన్ని పరీక్షిత్ మహారాజు గారికి పోతన గారు మనకు చెప్తూ ఉన్నారు. అది విందాం. జై శ్రీరామ్.